జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు. సభకు నమస్కారం. సభాధ్యక్షులు సిఎల్ యాదగిరన్నకు నమస్కారం తెలియజేస్తూ, గద్దరన్న సిరిమల్ల చెట్టు కింద లచ్చుమమ్మ లాలిపాట. గద్దరన్న సిరిమల్ల చెట్టు కింద లచ్చుమమ్మ లాలిపాట, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న పోరుబాట, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న పోరుబాట. అమాస చీకట్లల్లో కూరుకుపోయిన చెల్లెళ్ళ హక్కులు అడిగిన దిక్కుల పాట, ఆడొల్ల దిక్కుల పాట. గద్దరన్న సిరుమల్లే చెట్టు కింద లచ్చుమమ్మ లాలిపాట, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న పోరుబాట. గద్దరన్నకు జోహార్లు చెబుతూ, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు,
వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు,
మీకు వందనాలు వందనాలమ్మో మా కూనలు.
వందనాలు వందనాలమ్మో మా కూనలు.
ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారా,
సుక్కలల్లో కలిసినారా, సుక్కలల్లో కలిసినారా,
సుక్కలల్లో కలిసి మీరు సూరులై మొలిసినారా.
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులై మొలసినారా.
ఏ దిక్కు లేనొల్లకు
మా బిడ్డలు,
మీరు దిక్కు చూపే సుక్కలైనారా, మీరు ఏ దిక్కు లేనొల్లకు
మా బిడ్డలు, మా బిడ్డలు,
మీరు దిక్కు చూపే సుక్కలైనారా.
మా బిడ్డలు.
వీరులారా వీరులారా శూరులారా,
వీరులారా శూరులారా రాడి కల్లా బిడ్డలారా,
వీరులారా వీరులారా ఉద్యమాల బిడ్డలారా.
వీరులారా శూరులారా ఉద్యమాల బిడ్డలారా.
కావు కావున కాకులరిసితే, కావు కావున కాకులరిసితే,
తలుపు తెరిచి పలకరిస్తాం,
కావు కావున కాకులరిసితే తలుపు తెరసి పలకరిస్తాం.
కావు కావున కాకులరిసితే తలుపు తెరిచి పలకరిస్తాం.
ఎవ్వరస్తారో చెప్పమాని ఎదిరి చూస్తూ నిలుసుంటాం.
ఎవరొస్తారో చెప్పమాని ఎదురు చూసు నిలుసుంటాం.
మీరు కాకమ్మాలయ్యి వస్తారా, మా కడుపు తీపి తీర్చిపోతారా.
మా బిడ్డలు, మా బిడ్డలు,
మీరు కాకమ్మాలయ్యి వస్తారా,
మా బిడ్డలు,
మా కడుపు తీపి తీర్చిపోతారా.
మా బిడ్డలు.
ఇదొకటైతే అన్న యాదన్న అన్నాడు, గద్దరన్న ఏ వేదిక మీద నేర్నాల కిషోర్ కనిపించినా పాట పాడమంటాడు, పల్లె పాట అని. గద్దరన్న అడిగేది అన్న యాదన్న అడిగిండు. ఇప్పుడు అన్న కోసం, అన్న కోసం ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
మూల సుక్క ఒడువంగానే బాల సంతుల గంట నిద్ర లేపేది, మస్క చీకటిలోన మా పల్లె లేసేది, పచ్చని చెట్లల్ల పక్షుల కిలకిల కోళ్ళ గూటిలోన కోడి పుంజుల కూత, అమ్మల కాలంతా అలుకు పూతల వెంట.
అమ్మల కాలంతా అలుకు పూతల వెంట, అమ్మల కాలంతా అలుకు పూతల వెంట.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
అన్న కోసం ఈ పాట పాడుతూ ఒక రెండే ముచ్చట చెప్పి ముగిస్తాను. హుస్నాబాద్ స్తూపం ఓపెనింగ్ అప్పుడు హుస్నాబాద్ పక్కన మా ఊరు మిర్జాపూర్. అప్పుడు నేను చాలా చిన్న పిల్లగాన్ని. ఈ స్తూపం ఓపెనింగ్ ఈ రోజు ఉందని చెప్పి నాకు నొసలికి ఎర్ర గుడ్డ కట్టుకొని ఊరూర తిప్పిరు పాటలు పాడుకుంటూ. ఈరోజు స్తూపం ఓపెనింగ్ ఉన్నది, అక్కడ గద్దరన్న వస్తున్నాడు, సంజీవ్ అన్న వస్తున్నాడు, వంగపండు గారు వస్తున్నారు అని చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ తిరిగాను. ఆ హుస్నాబాద్ స్తూపం అప్పుడు అన్నను స్వయంగా మందిలో కూర్చుండి చూడడం జరిగింది గద్దరన్నను. తర్వాత నేను పాటలు పాడుతూ రాస్తూ వస్తున్న క్రమంలో వేదికల మీద తెలంగాణ ఉద్యమంలో ధూమ్ధాములలో పరిచయం ఏర్పడడం జరిగింది అన్నతో. ఆ పరిచయము చాలా చాలా దగ్గరగా, చాలా దగ్గరగా అంటే చాలా దగ్గరగా అన్న యాదగిరి అన్నను దాదాపు ఒక ఎంత అవుతుందన్న సంవత్సరం నర అవుతుంది కావచ్చు అంతే. మా తార్నాక మా ఇంటికి పొద్దు పొద్దున్నే దగ్గరికి వచ్చి తార్నాకకు వస్తున్నాం, తిరుగుతున్నాం, సుదర్శన్ రెడ్డి స్వీట్ హౌస్ నుంచి తిరుగుతున్నాం అని అన్న ఫోన్ చేసిండు. ఇంటికి వస్తున్నాం అంటే పొద్దు పొద్దున్నే అక్కడ వీళ్ళు వచ్చిండ్రు, మేము టిఫిన్ తయారు చేసినాం, అన్న ఎట్లున్నారు మీరు అంత ఎట్లున్నారు అని చెప్పి గద్దరన్న ఇల్లంతా తిరిగి చూసిండు. వంట రూమ్లో కూడా వచ్చిండు, మేము ఏం చేస్తున్నాం, ఏం చేస్తున్నారు, అన్నీ ఉన్నాయా, ఉప్పులు కారం పొడి అంత ఉందా మీకు అని చెప్పి. అది మర్చిపోలేం. పూరీలు చేస్తున్నాం, అప్పుడే కింద చికెన్ తెచ్చినాం, వండినాం, అన్న టిఫిన్ చేసినాం అందరం. 2-3 గంటలు చాలా ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుకున్నాం. కానీ అప్పుడు గద్దరన్న చివరి రోజులలో కూడా హాస్పిటల్కి పోతాడనే రోజుల్లో కూడా నేను ఇంకా పోరాటం చేస్తాను, ఇంకా 10-15 ఏళ్ళు నేను ప్రజలలో ఉంటా అని చెప్పి మాట్లాడిండు. కానీ ఏ రోజు మేము అసలు ఇది ఊహించలేదు, ఊహించలేదు, ఊహించలేదు కదా యాదగిరన్న. చివరి హాస్పిటల్లో పడతా అనే రోజు అప్పుడు కూడా ఇంకా 10-15 ఏళ్ళు తిరుగుతాను ప్రజలలో అని చెప్పిన గద్దరన్న ఈ రకంగా మనకు దూరం అవ్వడం చాలా బాధేస్తుంది, బాధాకరం. అన్న ఆశయాలు పాటలను కొనసాగిస్తామని ఒక చివరి పాటలలో ఇదొక పాట అనుకుంటా. చివరి అన్న చివరిగా రాసిన పాటలలో ఇదొక పాట. నాకు చెప్పాలనిపిస్తుంది గుర్తు, సారీ సార్ నాకు చెప్పాలనిపిస్తుంది గుర్తొస్తలేదు. అది నేను రికార్డు చేస్తా అని చెప్పి అన్నను అడిగిన, అది చేయమన్నారు కానీ నేను ఇంకా అది చేయలేకపోయినా, అన్న ఉన్నప్పుడు చేయలేకపోయినా. రికార్డింగ్ చేసి పెద్ద షూట్ చేసి రిలీజ్ చేద్దామని ప్లాన్ చేసినాం కానీ ఇంకా అది రిలీజ్ చేయలేదు. ఇంకా ఎట్లుందో అది పరిస్థితి. ఆ పాట నాకు ఇప్పుడు చెప్దామనిపించింది కానీ గుర్తు రాలేదు. అన్న సిఎల్ యాదన్న ఈ అవకాశాన్ని కలిగించినందుకు మీకు కళాభివందనాలు తెలుపుతూ గద్దరన్నకు మరో ఒక్కసారి నివాళులు అర్పిస్తూ జోహార్లు తెలుపుతూ అప్పుడు పాడినా కదా, అది పాడ కాదు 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 కాదు. అదేం పాట పాడినా సరిపోయినప్పుడు ఫస్ట్ మంచిగా వచ్చింది అది. అదే అదే చలో. మదన సుందారి మదన సుందారి అన్న గద్దారన్న యాడున్నాడమ్మో మదన సుందారి మదన సుందారి మదన సుందారి
అన్న గద్దారన్న యాడున్నాడమ్మో మదన సుందారి
మదన సుందారి మదన సుందారి అన్న గద్దారన్న యాడున్నాడమ్మో మదన సుందారి
మదన సుందారి మదన సుందారి అన్న గద్దారన్న యాడున్నాడమ్మో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి పసిపాప నవ్వుల్ల దాగున్నాడమ్మో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి పసిపాప నవ్వుల్లో దాగున్నాడమ్మో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి పేదోళ్ళ పాటల్ల పాటైతాడమ్మో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి పేదల్ల పాటల్ల పాటైతాడమ్మో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి అన్న గద్దరన్న యాడున్నాడమ్మో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి అన్న గద్దరన్న యాడున్నాడమ్మో మదన సుందారి.
జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్.
Thank you.
Thank you.